భయం ఉండడం తప్పే, కానీ ఆరోగ్యవంతమైన భయం ఉండడం మాత్రం చాలా చాలా అవసరం. ధర్మాకృతి అన్న పుస్తకంలో వాడినటువంటి ఆ మాట హెల్దీ ఫియర్ అన్న మాట వాడారు. నిజంగా అద్భుతం ఆ మాట. ఆరోగ్యవంతమైన భయం. అది ఏ భయము అంటే, నేను ఇలా ప్రవర్తిస్తే నేను ఉన్నటువంటి చోటికి కళంకం వస్తుంది. నేను ఒక ఉపన్యాసం చెప్పేటప్పుడు ఎలా ఉండాలో అలా ఉండకపోతే అది పొరపాటు, అలా నేను ఉండకూడదు అన్న నా భయం నన్ను సంప్రదాయమునందు నిలబెడుతుంది. నేను సంధ్యావందనం చేయకపోవడం మహాదోషం, ఎలాగైనా నేను చెయ్యాలంతే అన్న నా భయం నా చేత సంధ్యావందనం చేయిస్తుంది. అటువంటి మహాపురుషుడికి కొడుకుని నేను నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నా తండ్రి కీర్తికి కళంకం వస్తుందన్న భయం ఒక యోగ్యుడైన తండ్రికి యోగ్యుడైన కొడుకుగా నిలబెడుతుంది. ధర్మమునందు నిలబడడానికి ధర్మమునందు ప్రీతి ఎంత అవసరమో ఆరోగ్యవంతమైనటువంటి భయం ఉండడం కూడా అంతే అవసరం. మహాస్వామి వారిది అటువంటి భయం. ఒకానొకప్పుడు వారు పీఠాధిపత్యం స్వీకరించినటువంటి రోజులలో ఒకరోజు వంటవాడు తీసుకొచ్చి ఆయన భిక్ష చేస్తున్నప్పుడు తోటకూర పప్పు వేశాడు. ఆయన తోటకూర పప్పు తిని చాలా బాగుంది, ఇది ఏమిటని అడిగారు. అయ్యా తోటకూర పప్పు అన్నాడు. రెండవ రోజు కూడా తీసుకొచ్చి తోటకూర పప్పు వేశాడు, తిన్నారు. మూడవ రోజు కూడా తోటకూర పప్పు వేశాడు, తిన్నారు. రోజూ తోటకూర పప్పు వేస్తున్నావు కదా, ఎక్కడిది తోటకూర అని అడిగారు. మీకు తోటకూర ఇష్టము అని పీఠానికి వచ్చేటటువంటి భక్తులకు చెప్పాను, మోపులు మోపులు తెస్తున్నారు, ఆ తోటకూరతో పప్పు వేస్తున్నానన్నాడు. నాలుగవ రోజు వారు భిక్ష స్వీకరించలేదు. ఆ తరువాత భిక్ష స్వీకరించవలసినటువంటి సమయానికి గోశాలకు వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయంతో నాలుక శుద్ధి చేసుకుని వెళ్ళిపోయేవారు. పీఠం శ్రీకార్యం హడిలిపోయి, ఏమిటి స్వామి ఆహారం తీసుకోవట్లేదని, ఏ పొరపాటు జరిగింది, మీరు ఎందుచేత తీసుకోవట్లేదు, మా వల్ల దోషం జరిగిందా అని అడిగాడు. దోషం మీది కాదు, తోటకూర పప్పుకి ఈ నాలుక లొంగిపోయింది, లొంగిపోయి పప్పు రుచిగా ఉందని అడిగాను. అతని తప్పేముంది, నేను రుచిగా ఉందన్నాను, తోటకూర పప్పు వండి పెట్టాడు. ఇవాళ పీఠానికి వచ్చేవాళ్ళని అడిగాడు. రేపు నేను ఏదైనా ఊరు పర్యటనకి వెడితే కంచి నుంచి వస్తున్నారు శంకరాచార్యుల వారు, వారికి తోటకూర ఇష్టం తీసుకురండి అని తోటకూర పట్టుకొచ్చి పప్పు వేస్తారు. ఆఖరికి ఏ రోజులు వస్తాయంటే ఎక్కడైనా తోటకూర దొరకకపోతే ఈ కంచి స్వాములారు వస్తున్నారు, చస్తున్నాను తోటకూర దొరకట్లేదు దీనికోసం అంటారు. తోటకూర పప్పు రుచికి లొంగిపోయినటువంటి నాలుకతో జ్ఞాన వైరాగ్యములు పొందండని నేను ఉపదేశం చేయను ఆ పీఠాధిపతిగా. అదే నా గురుస్థానం. ఏ తోటకూర పప్పు రుచికి నాలుక మనసు లొంగిపోయాయో ఆ నాలుకని మనసుని పరిశుద్ధం చేసి ఇకపైన ఇంద్రియములకు వశం కాకుండా జ్ఞాన వైరాగ్యములను గురించి బోధ చెయ్యడానికి పీఠాధిపతిగా తగినటువంటి సమర్థతని, దానికి కావలసినటువంటి అర్హతని నిలబెట్టుకోవడానికి భిక్ష సమయానికి గోశాలకు వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయంతో నాలుకని శుద్ధి చేసుకుంటున్నానని చెప్పుకున్నారు. సన్యాస ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు అనుష్ఠించినటువంటి మహాపురుషులు ఒక్క చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. ఆఖరికి వారు చిన్న పిల్లవాడు, వారిని గురువులు అటకాయించలేదు. ఇలా పీఠాధిపత్యం స్వీకరించి మళ్ళీ వారు దక్షిణ దేశ యాత్రకు బయలుదేరుతున్నటువంటి సమయంలో వాహన శ్రేణికి ఆధిపత్యం వహించేటటువంటి మొదలియారు వచ్చి ఒకసారి గౌరవవందనం స్వీకరించండి అని బండెక్కమన్నాడు. నేను సన్యాసాశ్రమం స్వీకరించాను, అహింస నా ప్రధాన వ్రతం, కాబట్టి నేను చక్రాలతో వెళ్ళే బండిలో కూర్చుని వెళ్ళకూడదు, కాబట్టి నేను ఈ బండి ఎక్కను. ఇవన్నీ నేను చూసి సంతోషించడానికే తప్ప ఇకపైన సన్యాసాశ్రమంలో ఉన్న పీఠాధిపతిగా ఈ బళ్ళ మీద ఎక్కి వెళ్ళే అధికారం నాకు లేదని నూరు సంవత్సరముల వయస్సు వచ్చే పర్యంతము కూడా కాలినడకన మళ్ళీ శంకర భగవత్పాదుల తర్వాత ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించి, లేదా శిష్యులు మోసినటువంటి పల్లకీలో వెడుతూ ఊరూరా గ్రామ గ్రామాన విడిది చేసి భక్తి తత్పరులైన వాళ్ళు, పండితులు, ఆదరించవలసిన కుటుంబాలంటే వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఎంత నిరాడంబరమైనటువంటి జీవనం అంటే మహానుభావుడిది. ఒకప్పుడు వారు ఒక బ్రాహ్మణ గృహంలో విడిది చేశారు. ఒరుగంట జపం అని ఒక గంట సేపు జపం చేసేవారు. విపరీతమైనటువంటి పొగొచ్చేస్తోంది. ఆ పొగొచ్చేస్తుంటే ఇంత పొగ ఏమిటని కూడా అడగలేదు ఆయన. లేచి వెళ్ళి పొయ్యి దగ్గర కూర్చున్నారు. ఆశ్చర్యపోయి ఇదేమిటి పొయ్యి దగ్గరికి వచ్చారన్నారు. ఆయన నవ్వి అన్నారు, పొగ అంతటా ఉంటుంది, పొయ్యి దగ్గర ఉండదు, అందుకని పొయ్యి దగ్గర కూర్చున్నానన్నారు తప్ప నాకు ఇది ప్రతిబంధకం, నాకు ఈ ఇబ్బంది కలుగుతోంది, మీరు నన్ను సుఖపెట్టాలి, ఈ మాటలు వారి నోటి వెంట లేవు.